అక్కడ మాతో కలిసి ఉండింది. చాలా అఫెక్షన్ మా ఫ్యామిలీ వాళ్ళకు కూడా ఉమా అంటే. మా కాలేజ్ ఫంక్షన్లకు కూడా అనేక సందర్భాల్లో రావడము అట్లా జరిగేది. అయితే ఒక మంచి ఆపర్చునిటీ ఉమాకు రావడం, ఆ అమ్మాయి దాన్ని సద్వినియోగం చేసుకుంటుందని భావిస్తూ ఉన్నా. ఖచ్చితంగా ఉమా ఎంత దూరం వెళ్ళినా కూడా 100% సక్సెస్ అవుతుంది తప్ప వేరేది ఏం లేదు. కుటుంబ సభ్యులు ఎవరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు చాలా మనస్ఫూర్తిగా ఉమాను దీవించి పంపించాల్సిందిగా కూడా మీకు ఈ వేదిక మీద నుంచి KTV కుటుంబం నుంచి కూడా కోరుతా ఉన్నాం. తాత్కాలికంగా దగ్గర అవ్వచ్చు కానీ ఉమా సాధించేటువంటి విజయాలతో మీతో పాటు మీలాంటి వారిని చాలా మందిని తాను అభిమానులుగా చేర్చుకుంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇంత పెద్ద కార్యక్రమం చేసే క్రమంలో తక్కువ సమయంలో మీరందరూ సహకరించినందుకు, ముఖ్యంగా నేను ఒంగోలు నుంచి వస్తున్నటువంటి సందర్భంలో సీనన్న కానీ, వెంకటరెడ్డి సార్ కానీ, రామ్ సుబ్బారెడ్డి అన్న కానీ చాలా మంది చాలా మంచి కార్యక్రమం ఆలోచన రావడమే గొప్ప అని శివరాం సార్ కానీ, ఆంజనేయులు సార్ కానీ చాలా మంది చాలా చాలా సంతోషంగా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే ఉమా ఏడ్చింది, చాలా మంది ఇక్కడ KTVలో ఉన్న వాళ్ళు అది చేయలేకపోతా ఉన్నారు అంతే. ఈ ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సన్మాన కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాను. Thank you అందరికీ మరొకసారి KTV కుటుంబం తరఫున, నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.